నెల్లూరు జిల్లా రాపూరు పట్టణంలోని మద్దెలమడుగు సెంటర్లో శ్రీ రాధా సమేత శ్రీకృష్ణ ఆలయంలో వినాయక చవితి సందర్భంగా రెండవ రోజు విశేష పూజలు నిర్వహించారు. ఉభయ కార్యకర్తలుగా కాకులూరు సూర్యనారాయణ రెడ్డి, సుజిత, కేతు వెంకటేశ్వర్ రెడ్డి, విజయ, అంకయ్య సార్, అర్చన, శ్రీధర్ రెడ్డి, ధనలక్ష్మి, భాస్కర్, కల్పన, చలపతి, సులోచన ఉదయకర్తలుగా వ్యవహరించారు. భక్తులకు అన్నప్రసాదం అందించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారు అన్నప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో కలిమిలి వాసుదేవనాయుడు, ప్రముఖ ఆర్ఎంపీ డాక్టర్ మస్తాన్, డాక్టర్ వెంకటేశ్వర్లు, భాష, కిషోర్, భక్త బృందం పాల్గొంది.
అక్షదాన్ని గృహీత్వా మీకు ఇచ్చిన అక్షింతలు ఎడం చేతిలో వేసుకోండి. ఈ మూడు వేళ్లతో నాలుగు అక్షింతలు తీసుకొని వాసన చూసి మీ మీద పడకుండా వెనక్కి వేయండి. ఈ మూడు వేళ్లతో వాసన చూసి మీ మీద పడకుండా వెనక్కి వేయండి. ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూమి పారకః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారవేత్. మిగతా అక్షంతల మీద ఇలా కుడి చెయ్యి ఇలా మూసి పెట్టుకోండి, కుడి భుజం పక్క పెట్టుకోండి. అక్షంతలు ఎడం చేతిలోనే ఉండాలి. ఇద్దరు కొన్ని అక్షింతలు చేతికి తీసుకోండి అమ్మా, కొంచెం కొంచెంగా తీసుకోండి.
కీత్ వలన రావాలి.
ఓం నమః సదసే నమః సదసస్పతయే నమః సఖీనాం పురోగాణాం చక్షుషే నమో దివే నమః పృథివ్యై సప్రజసభాం మే గోపాయ ఏ చ సభ్యాः సభాసదः తానింద్రియావదః కురు సర్వమాయురుపాసదా. ఓం నమః సకల కళ్యాణదాయినే జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యస్య ద్విరథపత్రాద్యాः పారిషద్యాः పరశ్రుతం విఘ్నం విఘ్నంతి సతతం
విశ్వక్షేణం తమాశ్రయే.
తథైవ లగ్నం సుదినం.